సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. కేసీఆర్ వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ లో ఐదు వందల ఎకరాలు భూదానం చేస్తే ఇల్లు కట్టించే బాధ్యత నాదేనని, జన్వాడలో కేటీఆర్ ఇరవై ఐదు ఎకరాలు దానం చేస్తే అందులో కూడా ఇందిరమ్మ ఇండ్లు కనిపించే బాధ్యత నాదని, టీఆర్ఎస్ పార్టీ అకౌంట్లో పదిహేను వందల కోట్లు ఉన్నాయని, వాటిలో ఐదు వందల కోట్లు ప్రజలకు ఇవ్వాలని, అదంతా ప్రజల నుండి దోచుకున్న సొమ్మేనని సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
పదిహేను వందల కోట్లు ఇవాళ వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి, టీఆర్ఎస్ పార్టీ బ్యాంకులు. ఒక ఐదు వందల కోట్లు ఇయ్యరే, అందరికీ ఇంత తలాయిని వంచి పెడదాము, తలాయిని వంచి పెడదాము. వెయ్యి ఎకరాలు గజ్వేల్లో ఫామ్ హౌస్ ఉంది, వెయ్యి ఎకరాలలో ఒక ఐదు వందల ఎకరాలు అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా. అందులో నేను ఇల్లు కట్టించే బాధ్యత నాది. భూదానం నువ్వు చేయి చంద్రశేఖరరావు. పోనీ కేటీఆర్ నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల, ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి మంచిగా పది అంతస్తులలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే ప్రభుత్వం నుంచి సొమ్ము పెట్టి. ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత సంపాదించిన ఆస్త కాదు.